Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో కొన్ని టిప్స్ అనేవి చూద్దాం. మీ కిచెన్లో దొరికే కొన్ని ఐటమ్స్తోనే మనం ఈ టిప్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. చాలా రకాలుగా మనకి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నేను టీ కాంచిన తర్వాత ఈ టీ వేస్ట్ అయితే ఏదో ఉంటుందో టీ పౌడర్ అనేది మనం పడేస్తూ ఉంటాం జనరల్గా అయితే. దీన్ని మనము పక్కకి తీసుకొని దీన్ని మనం డస్ట్బిన్లో వేసుకుంటూ ఉన్నామంటే స్మెల్ అనేది డస్ట్బిన్లోంచి వచ్చే స్మెల్ అనేది రాకుండా మంచి తాజా స్మెల్ అనేది వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇది మనం ఇందులో ఇలాచి ఇవన్నీ కూడా వేసుకొని ఉంటాం కదా, దీన్ని అంతా తీసుకొని పోయి మనం డస్ట్బిన్లో ఇలా వేసేసామంటే మనకు స్మెల్ అనేది రాకోకుండా ఉంటుంది. ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా డస్ట్బిన్ నుంచి, ఆ స్మెల్ అనేది రాకుండా ఫ్రెష్గా ఉండేటట్టు చేస్తుంది ఈ పౌడర్ అయితే. అలాగే ఈ టీ పౌడర్తోనే మనము రాగి క్లీనింగ్ అనేది కూడా చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదైతే టీ పౌడర్ ఉందో అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే ఒక హాఫ్ లెమన్ తీసుకొని దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. రాగి క్లీనింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నాను. మీరు వాటర్ కూడా అవసరం లేదు, లెమన్ జ్యూస్ యాడ్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. నేను స్కిప్ చేయకోకుండా అలాగే డైరెక్ట్ పెట్టేశాను వీడియోనైతే. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, ముందుకి ఇప్పటికి తేడా అనేది మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను. ఈ క్లీనింగ్కి కూడా మనకు ఈ టీ పౌడర్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. మనం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చాలా రోజుల వరకు అంటే 4-5 డేస్ వరకు మనకి ఇది ఇలాగే ఉంటుంది. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చాలామందికి ఇది చాలా కష్టంగా ఉంటుంది, రాగి క్లీనింగ్ కానీ ఇత్తడి క్లీనింగ్ కానీ ఇవన్నీ క్లీన్ చేసుకోవడం అంటే ఇది ఈజీగానే ఉంటుంది మీ అందరికి కూడా. ఈ టిప్ అయితే ఇంకా మీకు బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మనకి చాక్లు ఇవన్నీ మనకి పదును అనేది తగ్గుతూ ఉంటుంది కదా, మన దగ్గర ఉన్న టీ కప్స్ అనేవి పాతవి టీ కప్స్ ఉంటాయి కదా, ఇలా టీ కప్స్ తీసుకొని దీన్ని బ్యాక్ సైడ్ ఇలా చాక్ని ఇలా అంటున్నామంటే పదును అనేది వస్తుంది, షార్ప్నెస్ అనేది బాగా వస్తుంది. మనము ఇలాగే కాకుండా దీన్ని చాకుని తీసుకొని మనం సాల్ట్లో, రాక్ సాల్ట్లో పెడుతూ ఉన్నామంటే ఆ పదును అనేది పోకోకుండా అలాగే ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేయండి. అలాగే ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటాయి కదా, చాలా వరకు అందరి ఇళ్లలో దోమలు ఎక్కువగానే ఉంటాయి. మనకి ఎగ్స్కి వచ్చే ట్రేస్ అయితే ఏవైతే ఉంటాయో చెక్కవి వస్తూ ఉంటాయి కదా, ఈ ట్రేని కొద్దిగా తీసుకొని మనం వీటికి అగ్గి పెట్టేసుకొని అంటే ప్రతిరోజు కొద్ది కొద్దిగా తీసుకొని పొగ పెడుతూ ఉన్నామంటే ఇంట్లో దోమలు అనేది చాలా వరకు తగ్గుతాయి. నేను ఆల్రెడీ చాలా రోజుల నుంచి చూస్తున్నాను. చూసారంటే మీకు ఈ ట్రే సగం పైన అయిపోయింది. ఆల్రెడీ నేను నైట్ పెట్టాను, మళ్ళీ మీకు వీడియో చూపిద్దామని చెప్పి మళ్ళీ ఇంకా కొద్దిగా తీసుకొని ఇక్కడ చూపిస్తున్నాను. ఇదైతే నాకు మా నాన్న చెప్పారు ఈ టిప్ అయితే. నాకు దోమలు ఎక్కువగా ఉన్నాయంటే ఇలా చేయమని చెప్పారు. నాకైతే దోమలు అయితే చాలా వరకు తగ్గిపోతున్నాయి. నైట్ పడుకునే ముందు ఇలా పెట్టేసుకుంటాము. మనం బయట కొనేవి వాటికన్నా కూడా ఇదైతే చాలా బెటర్గానే ఉంది నాకు తెలిసి అయితే, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఈ టిప్ అయితే మీకు కూడా చాలా వరకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే దోమలతో చాలా రోగాలు అనేవి వస్తూ ఉంటాయి. దోమలు ఇంట్లో లేకోకుండా ఫస్ట్ నీట్గా పెట్టుకొని ఆ తర్వాత ఇలా మనము పొగ పెట్టుకుంటూ ఉన్నామంటే ఇల్లంతా ఒక్కసారి అలా తిప్పామంటే పొగంతా ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతుంది, దోమలు అనేవి తగ్గిపోతాయి. అలాగే టీ పౌడర్తో ఇంకొక టిప్ ఏంటంటే మనం టీ పౌడర్ని పడేయకోకుండా దీన్ని బాత్రూమ్స్ దగ్గర ఇక్కడ వేసుకుంటూ ఉన్నామంటే బాత్రూంలో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది రాకోకుండా ఉంటుంది. అలాగే చిన్న చిన్న పురుగులు అలాంటివి ఎక్కువగా ఉంటాయి కదా, ఆ పురుగులు అనేవి కూడా రాకోకుండా ఉంటాయి. I hope మీకు ఈ 5 టిప్స్ అనేవి మీకు యూజ్ అయ్యాయి అనుకుంటున్నాను. ఈ టిప్స్ ఎలా ఉన్నాయనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.